హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు స్వీట్ కార్న్తో పకోడీ చేస్తున్నాను. దానికోసమని ముందుగా ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని అవి బాగా హీట్ అయ్యాక అందులో ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసి అందులో మనం ముందుగా రెడీ చేసుకున్న స్వీట్ కార్న్లు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఇందులో ఉడకనివ్వాలి. తర్వాత వాటర్ అన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. నేను వాటర్ పోవాలని ఇందులో వేసానండి. మొత్తం డ్రై చేయకూడదు వీటిని అయితే. వీటిని ఒక గిన్నెలో తీసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి, చిటికడంత పసుపు, కొంచెం అల్లం వేసి స్వీట్ కార్న్లకు పట్టేలా బాగా కలపాలి. ఇలా కలిపినాక ఇందులో శనగపిండి శనగపిండి వేసి కలిపి ఒక త్రీ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి కలపాలి. ఇది మొత్తం వీటికి పట్టేలా కలిపాక ఆయిల్ పెట్టుకొని అది హీట్ అయ్యాక మనం పకోడీ అయితే ఎలా వేసుకుంటామో అలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా పకోడీ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. లాస్ట్ వీడియో అయితే మిస్ అయిందండి, నేను పకోడీ తీసిన వీడియో.
కరివేపాకు కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది.
చాలా టేస్టీగా కరకరలాడే పకోడీ అయితే రెడీ అయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.